దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? దేవాతి దేవుని యొక్క మహాకృప చేత మనందరము దేవుని ద్వారా నెమ్మది పొందుచు ఉన్నాం. ఆయనకే మహిమ. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమకు అంతం లేదు. మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నారు. ఆయన గాయపడిన చేతులు చాపి రమ్మని పిలుస్తున్నటువంటి దేవుడు, ఆయనకి కృతజ్ఞులం. అంతా బాగున్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం తిమోతీలకు రెండో పత్రిక రెండో అధ్యాయము ఏడో వచనం. అన్ని విషయములయందు ప్రభువు నీకు వివేకమును అనుగ్రహించును. దేవునికి మహిమ కలుగునుగాక. ఆలోచన వివేకము, జ్ఞాన వివేకాలు దేవుని చేతిలో ఉన్నాయి. అన్ని విషయములందు కూడా నీకు వివేకమిచ్చే దేవుడు. నీవు నడవలసిన మార్గాన్ని నీకు బోధించి నిన్ను కాపాడి సంరక్షించే దేవుడు. మరి అన్ని విషయాల్లో ఆయన నువ్వు ప్రేమిస్తున్నావా? ఆయన నువ్వు ప్రేమిస్తే నీ విషయంలో కూడా అన్ని విషయాల్లో ఆయన నీకు ఆలోచన ఇచ్చి నిన్ను నడిపిస్తారు. నీ చేయి పట్టుకుని, నీ కుడి చేయి పట్టుకుని నడిపించే దేవుడు, నీ కుడి ప్రక్కన నీకు నీడగా ఉండే దేవుడు. ఎంత గొప్ప దేవుడో. మరి అపవాదికి నీవు లోబడకుండా సాతాన్ని ఎదిరించి దేవాతి దేవునికి భయపడుతున్నావా? దేవునికి విధేయత కలిగి ఉంటే చాలు. అన్ని విషయాల్లో కూడా ఆయన మనకి వివేకాన్ని, ఆలోచన అనుగ్రహించే దేవుడు. నీవెందుకు ఇంకా చింతపడుతున్నావు? దేవునికి భయపడితే చాలు. దేవుని బిడ్డ, నీ జీవితంలో ప్రభు అయిన క్రీస్తు వారు ఎన్నో మేలులు చేయడానికి ఇష్టపడుతున్నారు. ఆయన నీకు వివేకము, ఆలోచన ఇచ్చి నిన్ను నడిపించడానికి ఇష్టపడుతున్నారు. నీవు ఏ కార్యం తలపెట్టినా నీ కార్యాలు నెరవేర్చడానికి ఇష్టపడే దేవుడు. ఆయనకు మనం భయభక్తులు కలిగి నడుచుకుంటే చాలు. ప్రతి విషయంలో కూడా నేను నీతో ఉన్నానని నిరూపించుకునే దేవుడు. ఏ పరిస్థితుల్లో నిన్ను విడిచే దేవుడు కాదు. రెప్పపాటు కూడా మరిచే దేవుడు కాదు మన దేవుడు. ఇశ్రాయేల్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. నిన్ను కాపాడువాడు కునుకడు. కాబట్టి మన దేవుడికి ఎల్లప్పుడూ భయము, భక్తి, విశ్వాసం కలిగి ఉందాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవానికి వందనాలు, స్తోత్రాలు. పగటికి పగలు, రాత్రికి రాత్రి మమ్మల్ని కాపాడుచున్నావు. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మీ దాసులను, దాసులను కాపాడండి. సర్వ ప్రపంచాన్ని కాపాడండి తండ్రి. అంతటా అందరూ కూడా మార్పు చెందాలి. గొప్ప దేవానికి స్తోత్రాలు. రోగులైన వారిని స్వస్థపరచండి, అక్కర్లో ఉన్న వారికి తీర్చండి. అన్ని విషయాల్లో అందరికీ నీవే దిక్కు, తోడు, సహాయం, మేలుతో నింపండి ప్రభువా. నువ్వు చేసే ప్రతి విధమైన మేలులకే కోట్లాది స్తోత్రాలు.
యవన బిడ్డలను కాపాడండి. సర్వ ప్రపంచంలో సమస్త ప్రజలకి నీ భద్రత కాపుదలిచ్చి మీ నామం గొప్ప చేసుకోండి. స్వస్థలు స్వస్థతలు ఇచ్చి మేలుతో నింపండి, మహిమ పొందు. శక్తి గల నామని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభు వారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.